ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శ్రీమదాంధ్ర భాగవతం యాభై ఏడవ భాగం. మళ్ళీ పాల సముద్రాన్ని చిలకటం మొదలెట్టారు. అందులోంచి ఒక తెల్లటి గుర్రం ఒకటి బయటకు వచ్చింది. దాన్ని ఉచ్చైశ్రవము అంటారు. ఈ గుర్రాన్ని చూడగానే ఇంద్రుడికి కొంచెం మమకారం పుట్టింది. శ్రీమన్నారాయణుని సూచన మేరకు ఏమీ మాట్లాడలేదు. ఆ హస్వాన్ని బలిచక్రవర్తి తన తనకిమ్మని అడిగాడు. ఆ తర్వాత మళ్ళీ చిలకటం మొదలెట్టారు. పాల సముద్రంలో నుంచి బ్రహ్మాండమైన కల్పవృక్షం వచ్చింది. ఆ కల్పవృక్షానికి పువ్వులు పూసి ఉన్నాయి. ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వారికి ఐదో తనం తరగదు అన్నారు. దాని మీద నుండి వచ్చే గాలి ఎవరు పీలుస్తారో వారి ఆరోగ్యం పాడవదు. కల్పవృక్షం దగ్గరకు వెళ్ళి ప్రార్థనలు చేసిన వారికి ఫలాలు రూపంలో కోర్కెలు తీరుస్తుంది. ఈ కల్పవృక్షాన్ని ముందు ఇంద్రుడికి ఇచ్చారు. ఆయన దాన్ని తీసుకున్నాడు. తర్వాత అప్సరసలు పుట్టారు. ఆ అప్సరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు. పాల సముద్రాన్ని ఇంకా చిలకటం మొదలుపెట్టారు. వాళ్ళు మొదలెట్టింది అమృతం కోసం కదా, అందుకని ఇవన్నీ పుడుతున్నాయి. మరి అయినా అది దొరికేదాకా చిలకాలి గనక చిలుకుతూ ఉన్నారు. లక్ష్మీదేవి ఆవిర్భావం జరగబోతోంది. ఆమె శుక్రవారం పంచమి రోజున పుట్టింది. పచ్చటి కాంతితో తెల్లని వస్త్రాలు కట్టుకుని పద్మాసనే పద్మఊరు పద్మాక్షి పద్మ సంభవే అని నల్లని కన్నులతో సోయ సొగసైన చూపులతో మాతృ వాత్సల్యంతో అందరి వంక చూస్తూ లక్ష్మీదేవి పాల సముద్రంలో నుంచి ఆవిర్భవించింది. అమ్మవారి చూపులు ఎంతవరకు పడ్డాయో అంతవరకు దరిద్రాలన్నీ తొలగిపోయాయి. అందరూ ఆనందాన్ని పొందారు. లక్ష్మీదేవి ఆవిర్భావ ఘట్టం వింటున్న వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల నుండి వెంటబడిన దరిద్రం నశిస్తుంది. ఇది పరమ యథార్థము. పుడుతూనే ఆ తల్లి యవ్వనంలో పుట్టింది. ఇంద్రుడు వెంటనే కలస్థ కలశస్థాపనం చేసి అమ్మవారిని దర్శనం చేసి చెప్పిన స్తోత్రం వ్యాస భాగవతంలో లేదు, కానీ దేవీ భాగవతంలో ఉంది. దానికి పెద్దలు ఒక మాట చెప్తారు. ఈ స్తోత్రాన్ని చెయ్యటానికి కొన్ని రోజులు నియమం ఉంది. అలా ఈ స్తోత్రాన్ని తెలిసి గాని తెలియక గాని చేస్తే ఆ వ్యక్తి భూమండలాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు. పక్కన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది. అమ్మవారు తెల్లని చీర కట్టుకుంది. పచ్చటి ముఖంతో బంగారు రంగుతో మెరిసిపోతూ ఉంది. నల్లని జుట్టు కలిగి ఉంది. కబరీబంధం చుట్టూ చక్కటి మల్లె పువ్వులు, సంపంగి పువ్వులు, జాజి పువ్వులు అలంకరించుకుని ఉన్నది. మెడ నిండా హారాలు వేసుకుని ఉంది. వరద ముద్ర పట్టి చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ మీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ అభయం ఇస్తుంది. రెండు పాదాలను కలిపి పద్మాసనం వేసుకుని ఉంది. నమః కమలవాసిన్యై నారాయణ్యై నమో నమః. కృష్ణప్రియాయై సతతం మహాలక్ష్మ్యై నమో నమః. పద్మపత్రేక్షణాయై చ పద్మాస్యాయై నమో నమః. పద్మాసనాయై పద్మిన్యై వైష్ణవ్యై చ నమో నమః. సర్వసంపత్స్వరూపిణ్యై సర్వారాధ్యాయై నమో నమః. హరిభక్తిపదాత్రై చ హర్షదాతత్యై చ నమో నమః. కృష్ణవక్షస్థితాయై చ కృష్ణేశాయ నమో నమః. చంద్రశోభాస్వరూపాయై రత్నపద్మే చ శోభనే సంపత్యధిష్టాతృ దేవ్యై మహాదేవ్యై నమో నమః. నమో వృద్ధిస్వరూపాయై వృద్ధిదాయై నమో నమః. యథా మాతా స్తనాదానం శిశూనాం శైశవే సదా తదా త్వం సర్వదా మాతా సర్వేషాం సర్వరూపతః అని ఇది దేవి భాగవతంలో తొమ్మిదో స్కందంలో ఉంది. పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డడిని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచంలో అమ్మ పాలకు తప్ప వేరొక దానికి లేదు. ఈ లోకంలోందు మనము సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యం తప్ప వేరొక దిక్కు లేదు. అందుకని ఐశ్వర్యం ఉండవలసిందే, ప్రయత్నపూర్వకంగా నిరసించకూడదు, తృప్తి ఉండాలి. అమ్మా, ఆనాడు బిడ్డడైనందుకు అమ్మ పాలిచ్చి బ్రతికించినట్లు సమస్త లోకాలకు తల్లివైన నీవు కూడా దయతో మాకు ఐశ్వర్యాన్ని ఇచ్చి కాపాడు అని ఇంద్రుడు అమ్మవారిని స్తోత్రం చేశాడు. అటువంటి తల్లి మనకు విష్ణు భక్తిని ఇచ్చి ఆనందాన్ని కల్పిస్తుంది. అమ్మవారు ఆవిర్భవించటం ఒక ఎత్తు, ఆమె అయ్యవారిని చేరటం ఒక ఎత్తు. శక్తి అనేది కంటికి కనపడదు, అనుభవైక వేద్యం. పరమాత్మ శక్తితో కూడిన వాడే అనుగ్రహిస్తాడు. ప్రక్కన లక్ష్మి చేరి ఇప్పుడు శ్రీమన్నారాయణుడు ఇంద్రుడికి ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తున్నాడు.
ఆవిడకు భర్త నిర్ణయింపబడాలి. అటువంటి తల్లికి భర్తను ఎవరు నిర్ణయిస్తారు? ఎక్కడ పుట్టిందో అక్కడి వాడు తండ్రి అవుతాడు. ఇప్పుడు పాల సముద్రుడే తండ్రి. అందుకనే మనం ప్రతిరోజు లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం అని పిలుస్తూ ఉన్న అమ్మవారికి మంగళ స్నానం చేయించడానికి అన్నీ సమకూరుస్తున్నారు. ఆ తల్లి మంగళ స్నానం చెయ్యటం కోసమని ఒక పీట మీద కూర్చోవాలి. దేవేంద్రుడు ఒక మణిమయ పీఠాన్ని తెచ్చి అక్కడ పెట్టాడు. ఈ పీఠం ఇచ్చిన వాడికి పీఠం దక్కుతోంది. లక్ష్మీదేవికి మీరు ఏమి ఇస్తే అది మీకు దక్కుతుంది. అమ్మవారు మంగళ స్నానం చేయడానికి దాని మీద కూర్చుంది. అమ్మవారు స్నానం చేయడానికి నీళ్లు తీసుకురావాలి. పసుపు కుంకుమలకి లోటు లేకుండా చాలా కాలం నుండి పసుపు కుంకుమలతో ఉన్న యువతులు నీరు తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఆ నీటిలో కొద్దిగా పసుపు కలపాలి. దానిలోకి పల్లవములు వెయ్యాలి. పల్లవములు వెయ్యటం చేత జలములు మంగళ స్నానాలకు యోగ్యాలు అవుతాయి. పల్లవములను భూదేవి తెచ్చి ఇచ్చింది. గోవులు పంచద్రవ్యాలను ఇచ్చాయి. వసంతుడు తేనెను తెచ్చి ఇచ్చాడు. మంగళ స్నానం చేయించే ముందు వధువుకి కొద్దిగా తేనె ఇవ్వాలి. లోపల మంగళ స్నాన క్రియ జరుగుతుంటే బయట వచ్చిన బ్రాహ్మణులు కూర్చుని చక్కటి స్వస్తి మంత్రాలు చెప్తూ ఉంటారు. అక్కడ స్వస్తి మంత్రాలు చదువుతుండగా ఇక్కడ మంగళ స్నానం జరగాలి. మహర్షులు వేద మంత్రాలను చదువుతున్నారు. మంగళధ్వనులు జరగాలి. లక్ష్మీదేవి మంగళ స్నానానికి మేఘములు మంగళధ్వనులు చేశాయి. మేఘములే వేణువులను ఊదాయి. పరమ సంతోషంతో గంధర్వసతులు అందరూ అక్కడ లక్ష్మీదేవికి మంగళ స్నానాలు జరుగుతున్నాయని నాట్యం చేస్తున్నారు. అమ్మవారు స్నానం చేసిన తరువాత ఆ రోజున అమ్మవారు కట్టుకోవలసిన పట్టు చీరను తండ్రి సము సముద్రుడు నిర్ణయం చేసి వస్త్రద్వయాన్ని ఇచ్చాడు. వస్త్రద్వయం అనగా చీరతో పాటు ఒక రవికిల గుడ్డ లేక మరో వస్త్రం పెట్టి ఇవ్వాలి. లేదా ఒక వస్త్రం మీద కనీసం ఒక దూది పోగైనా పెట్టి ఇవ్వాలి. ఇంటి యజమానికి సన్నిహితుడైన స్నేహితుడు ఉంటాడు. ఆయనను సుహృత్ అంటారు. ఆయన బిడ్డను తన బిడ్డగా భావిస్తాడు. సముద్రుడు తండ్రి అయితే సముద్రంలో ఉన్న వరుణుడే సుహృత్. సుహృత్తు అమ్మవారు వేసుకుందుకు వైజయంతి మాలను ఇచ్చాడు. అమ్మవారు వేసుకోవటానికి కావలసిన గాజులు, హారాలు, నగలు వీటన్నిటినీ ఒక దంతపు పెట్టెలో పెట్టి విశ్వకర్మ తెచ్చి అమ్మవారికి ఇచ్చాడు.
సరస్వతీదేవి ఒక మంచి తారహారాన్ని తెచ్చిచ్చింది. బ్రహ్మగారు ఒక తామర పువ్వుని ఇచ్చారు. నాగరాజులు అమ్మవారు చెవులకు పెట్టుకునే కుండలాలను ఇచ్చారు. శృతి తనంత తానుగా ఒక రూపాన్ని దాల్చి అమ్మవారికి ఆశీపూర్వకమైన భద్రతను చేకూర్చగలిగిన మంత్రమును ఆమ్నాయము చేసింది. దిక్కులను స్త్రీలతో పోలుస్తారు. దిశాకాంతలు అందరూ అమ్మా లక్ష్మి, నీవు ఎల్లలోకాలకు ఏలిక రాణివై పరిపాలించదవుగాక అని ఆశీర్వచనం చేశారు. ఆ తల్లికి తనంత తానుగా వరుడిని ఎంచుకోగలిగిన పద్ధతిని సముద్రుడు ఆమోదించాడు. ఆమె చేతికొక చెంగల్వ పూదండ ఇచ్చాడు. దండ పట్టుకుని ఎవరి మెడలో వేయాలి అని బయలుదేరుతున్నది. లక్ష్మీదేవికి సంబంధించిన ఈ పద్యములు వింటే కన్నె పిల్లలకు మంచి భర్తలు వస్తారు అంటారు. ఆవిడ జగత్తుకంతటికి తల్లి. నారాయణుడి వంక చూసింది. ఇలాంటి వాడు నాకు భర్త కావాలి అనుకుంది. తామర పువ్వుల వంటి కన్నులున్న శ్రీమన్నారాయణుడు ఏమీ తెలియని వానిలా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అమ్మవారు గబగబా సింహాసనం దిగి నడిచి వచ్చి ఆ వరమాలను ఆయన మెడలో వేసింది. ఆ సమయంలో అమ్మవారు అందరినీ చూసింది, కానీ రాక్షసుల వైపు చూడలేదు. అంతే, వాళ్ళు దరిద్రులైపోయారు. వాళ్ళకి అమృతం పోయింది. సముద్రుడు మామగారు అయ్యాడు. అమ్మాయి అయ్యవారి దగ్గరకు చేరితే తాను మామగారు అవుతాడు. మామగారు తన కొడుకుకి అల్లుడికి అభేదం పాటించాలి. కొడుకుకి ఎంత అమూల్యమైన వస్తువు ఇస్తాడో అల్లుడికి కూడా అలా ఇవ్వగలగాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడు పితృపంచకంలోకి వెళ్ళాడు. మామగారు అనగానే సముద్రుడు తనలో ఉన్న కౌస్తుభాన్ని తీసుకువచ్చి శ్రీమన్నారాయణునికి బహూకరించాడు. శ్రీమన్నారాయణుడు ఆ కౌస్తుభాన్ని తన మెడలో పెట్టుకున్నాడు. ఒక ప్రక్క శ్రీవత్సమనే పుట్టుమచ్చ మెరుస్తూ ఉంది. ఈరోజు లక్ష్మి ఉద్భవం, ఆ లక్ష్మీదేవి ఎలా ఉద్భవించింది, ఆ లక్ష్మి చూసిన ఎవరిని చూస్తే వాళ్ళందరూ కూడా భాగ్యవంతులవుతారు అని చెప్పారు. ఆ లక్ష్మీదేవికి అందరూ ఏమేమి తెచ్చి ఇచ్చారో అన్నీ తెలుసుకున్నాం. తర్వాత ఆ లక్ష్మీదేవిని శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణుని ఆ శ్రీమన్నారాయణుడికి మామగారైన సముద్రుడు కౌస్తుభాన్ని ఇచ్చాడు.
నువ్వు లెఫ్ట్ అయిపోయావంట.
ఆయన తన మెడలో పెట్టుకున్నాడు. ఒక పక్క శ్రీవత్సం అనే పుట్టుమచ్చ మెరుస్తోంది అని ఇంతవరకు చెప్పారు. తది మాది మిగతాది రేపు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.